ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మన హిందూపూర్ హిందూపూర్కు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అంటే మౌలిక సదుపాయాల కొరకు మరో పదిహేను వేల కోట్ల రూపాయలను స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద అహుడాకు రిలీజ్ చేసింది. అహుడా వైస్ ఛాన్సలర్ అహుడా లేదా Commissioner of Director of Admi Municipal Administration C D M A గారికి డైరెక్షన్ ఇస్తూ ఈ డబ్బులని ఖర్చు పెట్టమని ఇప్పుడు పదిహేను కోట్లు ఇచ్చింది. ఈ రోజు ఇచ్చింది. గవర్నమెంట్ మేము ఈ రోజే రిలీజ్ చేసింది. దానికని పదిహేను కోట్లు మన మున్సిపాలిటీకి వచ్చింది. గతంలో తొంభై రెండు పాయింట్ ఐదు కోట్లు మొన్ననే సారు భూమి పూజ చేశారు. తొంభై రెండు పాయింట్ కోట్లతోటి మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైన్స్, అట్లనే సెంట్రల్ లైటింగ్, డివైడర్స్కి. మరొక నూట ఎనిమిది కోట్లు ఎస్టీపీ కొట్నూరు దగ్గర సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణానికి, అట్లానే అవుట్స్కట్స్లో వాటర్ సప్లై ఫెసిలిటీస్ కోసం ఒక నూట ఇరవై తొమ్మిది కోట్లు, అక్కడ నూట ఎనిమిది కోట్లు అమృత్ టూ పాయింట్ జీరో కింద శాంక్షన్ అయింది. ఈ త్వరలో టెండర్ పిలుస్తున్నారు. మరొక నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు యుఐడిఎఫ్ కింద శాంక్షన్ అయింది. ఆ నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలతోటి మున్సిపాలిటీలో ఏవైతే అంతర్గత పైప్ లైన్లు ఉన్నాయో, కొన్ని దశాబ్దాల క్రితం చేసిన అంతర్గత పైప్ లైన్ మొత్తాన్ని మార్చి దాన్ని పెద్ద పెద్ద పైప్ లైన్లు ఏది రాబోయే అరవై డెబ్బై సంవత్సరాలు కూడా మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చే విధంగా, అట్లనే గొల్లపల్లి నుండి మనకు అలాటైన ముప్పై మూడు ఎమ్మెల్యేలు డ్రా చేసే విధంగా ఆ, పది పది ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మిస్తూ, అట్లనే అంతర్గత పైప్ లైన్ కూడా పెద్దగా పెద్ద సైజు చేస్తూ, మున్సిపాలిటీకి అరవై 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 డెబ్బై సంవత్సరాల్లో కూడా నీటి ఇబ్బందులు లేకుండా రోజు మార్చి రోజు మున్సిపాలిటీకి నీరు ఇచ్చే విధంగా ఇంకో నూట ముప్పై ఆరు కోట్లు మంజూరు చేశారు. ఇప్పుడు ఇంకో పదిహేను కోట్లు అది.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి కృషితోటి, వారి చొరవతోటి హిందూపురం మున్సిపాలిటీకి ఇవాళ పదహైదు కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు మరి పరిపాలనా ఉత్తర్వులు అందాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజే మనకు పరిపాలనా అనుమతులు పొందాయి. ఈ అహుడా నుంచి మరి దీన్ని టేకప్ చేస్తూ హిందూపురం సుందరీకరణ చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి పరిపాలన అనుమతులు పొందాయి. దీంతో ఒకటే చాలాసార్లు ఇప్పటికే చెప్పడం జరిగింది. బాలయ్య బాబు గారు ఎంత శ్రమిస్తున్నారంటే, రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులున్నా, లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా హిందూపురాన్ని ఒక ప్రత్యేకమైన దృష్టిలో చూడాలని చెప్పేసి గౌరవ మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఒత్తిడి తీసుకొచ్చి మరి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద హిందూపురానికి పదహైదు కోట్లు ఇవ్వాలని ఇప్పటికేను మరి డిపిఆర్ పంపించి ఆ డిపిఆర్ ద్వారా పదహైదు కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. ఇందుకు పుర ప్రజలందరి తరపున బాలకృష్ణ గారి గారికి హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా హిందూపూర్ ప్రజల రుణం తీర్చుకునే ప్రయత్నంలోనే బాలయ్య బాబు గారు పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ పదహైదు కోట్ల రూపాయలు ఇప్పటికే మనకు మొన్న తొంభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేశారు. ఈ భూమి పూజ చేసిన తర్వాత ఇప్పుడిప్పుడే పనులు ప్రారంభమవుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ యొక్క పదహైదు కోట్ల రూపాయల్లో ఇది సుందరీకరణ, హిందూపురాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, సుందరీకరణ, మెరుగైన విద్యుత్తు, మరి గ్రీనరీ చేసే విధంగా ఈ నిధులు వాడుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు అందాయి. ఇందులో భాగంగా నంది సర్కిల్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు కూడా మరి డివైడర్స్, సెంటర్ లైటింగ్, గ్రీనరీ చేసే విధంగా, పచ్చదనంతో నింపే విధంగా మరి తొంభై రెండు కోట్లలో రోడ్డు అయిపోతుంది, డ్రైనేజ్ అయిపోతుంది. ఈ పదిహేను కోట్ల ద్వారా Nandi circle to N T R circle dividers, centre lighting, ఇందాక థర్టీ ఫైవ్ కేవీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కేవీ మీద టవర్స్, విద్యుత్ స్తంభాలు, ఎత్తైన విద్యుత్ స్తంభాలు, టవర్స్ ఏర్పాటు చేస్తూ మరి ఎక్కడ ఏ రకంగా అడ్డంకి కాకుండా ఒక మోడల్, ఒక నగరం రూపం ఎలా ఉంటుందో ఆ రకంగా భవిష్యత్తు ప్రయోజనాల దృష్ట్యా ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఎత్తైన టవర్స్ తీసుకొచ్చి మెరుగైన విద్యుత్ అందిస్తూ ప్రజలకు అద్భుతమైన విద్యుత్ అలంకారంతో మరి ఆ ఆర్ఎస్ రోడ్ నిర్మాణం పూర్తవుతుంది. మరి అంతేకాకుండా గాంధీ సర్కిల్ నుంచి Balaji circle, Balaji via Dharmapuram bypass రోడ్డుకి ఒక ఫార్టీ ఫీట్ రోడ్ అనుకున్నారు బాబురీలు శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు. మరి ఈ యొక్క హుడా ఈ పదిహేను కోట్ల రూపాయలతోటి అక్కడ కూడా సేమ్ సెంటర్ లైటింగ్, డివైడర్స్ వేసే కార్యక్రమంలో ఉన్నారు. మరి తొంభై రెండు కోట్ల అక్కడ రోడ్డు అయితేనే ఈ విధంగా డివైడర్స్ వేసి సెంటర్ లైటింగ్ ఇచ్చి మంచి విద్యుత్ అలంకరణ చేసే విధంగా ఈ యొక్క ప్రపోజల్స్ ఉన్నాయనే విషయాన్ని కూడా పుర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా దీంట్లో దాదాపు ఐదు కోట్ల రూపాయలు మరి రిలయన్స్ సర్కిల్ నుంచి తెలుగు తల్లి సర్కిల్ మొత్తం ముందుకు ప్రధాన రహదారులు అంతా కూడా ఒక విద్యుత్ టవర్స్ ఫిఫ్టీ ఫైవ్ కేవీ ఐదు కోట్ల రూపాయలు విద్యుత్ స్తంభ విద్యుత్ టవర్స్కి కేటాయించడం జరిగింది. మరి అంతేకాదు వన్ టౌన్ నుంచి బైపాస్ మీదుగా రోడ్డు, డ్రైనేజు, సెంట్రల్ లైటింగు ఇవన్నీ ఉన్నాయి. దీంతోపాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రోడ్డు కూడా ఈ పదిహేను కోట్లు వస్తాయి. దీని ద్వారా తొంభై రెండు కోట్ల అభివృద్ధి, ఈ పదిహేను కోట్లతో సుందరీకరణ, గ్రీనరీ చేయబోతున్నారు.